Siddipet జిల్లా నారాయణరావుపేట మండలం గుర్రాలగొంది గ్రామంలోని రేషన్ దుకాణంలో సన్నబియ్యం పంపిణీ పథకాన్ని కాంగ్రెస్ పార్టీ నాయకులు రాజారాం వెంకటరెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన మాటకు కట్టుబడి సన్నబియ్యం పంపిణీ చేస్తున్నట్లు తెలిపారు. గతంలో ఏనాడు పేద ప్రజలకు సన్నబియ్యం పంపిణీ చేసిన ప్రభుత్వం ఏదీ లేదని, పేదల ప్రజల కడుపు నింపడమే లక్ష్యంగా ప్రభుత్వం ఈ పథకం ప్రవేశపెట్టిందని తెలిపారు. ఈ ఒక్క పథకమే కాకుండా కాంగ్రెస్ ప్రభుత్వం అమలు పరుస్తున్న అన్ని పథకాలు పేదలకు అందుతున్నాయని కొనియాడారు. ప్రతి ఒక్కరూ ప్రభుత్వ సంక్షేమ పథకాలను సద్వినియోగం చేసుకోవాలని కోరారు. కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు శ్రీనివాస్, యాదగిరి, రాజు పాల్గొన్నారు.
సన్నబియ్యం కార్యక్రమం ప్రారంభమైంది. అంత ఉత్సాహంగా ఇలా అందరికీ సన్నబియ్యం పంపిణీ చేయడం జరుగుతుంది. మన ప్రభుత్వం మాట ఇచ్చిన మేరకు ఇవాళ ఆరు గ్యారంటీల భాగంగా సన్నబియ్యం పంపిణీ చేయడం జరుగుతుంది. ఇందుకు మా ప్రజలంతా సంతోషంగా ఉన్నారు. మేము కూడా చాలా సంతోషంగా ఉన్నాం అని మా మాకంతా చాలా బాగానే ఉంది. అంతా సంతోషంగా ఉన్నామని మనం చేసుకుంటున్నాం.